sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. ఒరే వైకుంఠం, సిగ్గులేదురా వంటింట్లో గరిటె తిప్పడానికి అంటూ ప్రాణ స్నేహితుడైన పాణి వైకుంఠానికి 4 చివాట్లేశాడు. అది కాదురా, అయినా పెళ్ళైన కొత్తలో మీ ఆవిడే వంట చేస్తుందన్నావుగా అని అడగగానే గరిటెలో చారు అరచేతిలో వేసుకొని రుచి చూసి ఆ ఉప్పు సరిపోయింది అని వాళ్ళలో వాడే అనుకొని, అది కాదురా, పెళ్ళైన కొత్తలో తను వండిన ప్రతి వంటకి వంక పెట్టడమే కాకుండా ఓ రోజు తినే కంచం విసిరేశాను, ఇహ అప్పటి నుండి బాగా హర్ట్ అయింది మా ఆవిడ అన్నాడు. నీ గొయ్యి నువ్వే తవ్వుకున్నావురా ఒరే వైకుంఠం, ఇహ నీకు ఆ వైకుంఠానికి వెళ్ళినప్పుడేరా విముక్తి, అనుభవించు మరి అంటూ తిట్టి వెళ్ళిపోయాడు పాణి. ఎన్నో పెళ్ళిళ్ళు చేసిన పేరయ్య గారు ఒళ్ళంతా గాయాలతో కాలు చేయి విరగొట్టుకొని తల మీద దెబ్బకి పెద్ద కట్టు కట్టించుకొని ఇంటికి రాగానే కంగారు పడిన కొడుకు విషయం కనుక్కొని గయ్యమన్నాడు. చోద్యం కాకపోతే నాన్నారు, మీరు వివాహాలు జరిపిన జంటలు అన్యోన్యంగా ఉన్నాయో లేదోనని సర్వే చేద్దామని వెళ్ళారా, ఎందుకు అనిపించింది మీకు అలా అంటూ మళ్ళీ గయ్యమన్నాడు. పేరయ్య గారు, పెళ్లి చేసి సంభావన పుచ్చుకోక మీకెందుకండి ఆ వివరాలు? 3 నెలలకే ముక్క చెక్కలైన సంసారాలతో విసికి వేసారిపోయారు వాళ్ళు కూడా. మీరు వెళ్ళగానే చిత కొట్టేశారు. మరి కోరి కోరి ఎందుకండి కష్టాలు తెచ్చుకుంటున్నారు పాపం. అదేంటే పంకజం, తిన్న కంచం కూడా యువతల పెట్టని మీ ఆయనేంటి బరబరా అంట్లు తోమేస్తున్నాడు విమ్ము సబ్బుతో అంటూ ఆరా తీసింది అలివేలు. నేను ఉద్యోగం చేస్తున్నా, నేనెందుకు ఇంటి పనులు చేయాలి అని దబాయించేవారు. నిన్ననే రిటైర్ అయ్యారు అందుకని అంటూ చెప్పుకొచ్చింది. అయ్యా శేఖరం గారు, రిటైర్ అవ్వకముందే కొంచెం అంటే కొంచెం ఇంటి పనుల్లో పాపం పంకజం గారికి సాయం చేస్తే పోయేదిగా. పాపం ఆ మహా ఇల్లాలు అవకాశం కోసం ఎదురు చూసింది, గెలుపొందింది మరి. మీ ఆవిడ చాలా హుషారుగా అన్ని పనులు చకచకా చేసేస్తుంది, నువ్వు చాలా అదృష్టవంతుడివి రోయ్ అన్నాడు సురేషు రమేష్తో. పెళ్ళైన కొన్నాళ్లకు మా ఆవిడ కూడా పనులు సరిగ్గా చేయట్లేదని మా ఫ్రెండ్తో చెబితే వాడు మాట చెప్పాడురా, అది మా ఆవిడ దగ్గర చెప్పగానే పనులన్నీ చకచకా చేసేస్తుంది అన్నాడు రహస్యంగా. ఇంతకీ ఆ మాట ఏంట్రా అని అడగగానే, వయసు అయిపోతుంది కదా అందుకే పనులు చేయలేకపోతున్నట్టున్నావు అన్నా. అంతే, అన్ని పనులు టైం ప్రకారం చకచకా చేసేస్తోంది అన్నాడు ఆనందంగా. అసలు ఆడవాళ్ళు వయసు అయిపోతోంది అన్నా ఆంటీలన్నా తట్టుకోలేరు ఎందుకో మరి.
ఇవాళ చేసిన ఉప్మా ఎక్కడ నేర్చుకున్నావు బంగారం అంటూ అడిగాడు భర్త ఆనందం. ఎందుకండి అంత బాగా నచ్చిందా అంటూ గోముగా అడిగింది రమణి. మరే చాలా బాగుంది, 3 గ్లాసులు తాగాను. ఈసారి తాగేది కాకుండా తినేది ట్రై చేయి అన్నాడు కోపం అణుచుకుంటూ. సరేనండి, మీ ఇష్టమే నా ఇష్టం అంటూ వంటింట్లోకి వెళ్ళింది రమణి. ఏమండోయ్ సుబ్బారావులు, ఏమండోయ్ అప్పారావులు వగైరాలు, మీరు కూడా మీకు ఇష్టం లేని విషయాలు భార్యతో ఇలా లౌక్యంగా చెప్పచ్చుగా. అసలే ఆడవాళ్ళది చాలా డెలికేట్ మనసాయే. ఏమంటారు మరి? ట్రై చేయండి మరి.